అందువలన ఇప్పుడు కూడాను యూనివర్స్ అంతా నిండి ఉన్నది ఈశ్వరుని జ్ఞానం. దాన్ని రిసీవ్ చేసుకోవడానికి సరైన రిసీవర్స్ లేరనమాట. ఎలాగైతే దూరదర్శిని రేడియో కేంద్రం నుంచి రేడియో ఇవి వస్తే న్యూస్ వస్తే తరంగాలు ప్రతి ఒక్కరు పెడితే అవ్వదు, దానికి ట్యూన్ చేసుకొని అంత యాంటీని సెట్ చేయాలి. అప్పుడు వచ్చినట్టు ఆ ఋషులు అనేవారు పర్ఫెక్ట్గా ఉన్నటువంటి యోగ్యతగా ఉన్నటువంటి అధికారులు. అందువలన వారు ఆ మంత్రాలను ఆ జ్ఞానాన్ని దర్శించారు. ఋషి అంటే ఏంటి? మంత్రద్రష్టారహ, మంత్రాన్ని దర్శించారనమాట. అందువల్ల వాళ్ళ ఆతరులు కాదు. అందుకే వేదములకు ఎవరు కూడాను రచయితలు లేరు, ఋషులు రచయితలు కాదు. ఋషులు కూడా ఒక మాధ్యమం అనమాట, ఒక మీడియం, వాళ్ళ ద్వారా ప్రకటమయ్యింది. అంటే ఎవరి జ్ఞానం అది? ఈశ్వర జ్ఞానము. అది బ్రహ్మసూత్రంలో చెప్తారనమాట. అందువలన దాంట్లో మూడు భాగములు ఉంటాయి. ఒకటి కర్మకాండ, రెండు ఉపాసన లేదా భక్తి కాండ, మూడోది జ్ఞానకాండ. మనకి సమాజంలో మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నప్పటికీ మనకి కోరికలు ఉంటాయి. కోరికలు తీర్చుకోవడం అనేది తప్పు కాదు, వాళ్ళని మనం తప్పుగా భావించరాదు కూడా. కోరికలు తీర్చుకున్నప్పటికి కూడాను ఒక నియమ నిబ నిబద్ధతతో విధిగా అన్నిటినీ ధర్మబద్ధంగా మీ కోరికలు తీర్చుకుంటే దానికి కూడా వేదము ఆమోదయోగ్యం చెప్తుంది. అందువలన వేదములో మీ కోరికలు తీర్చుకోవడానికి పుత్రకామేష్టి, వృష్టి కామేష్టి అంటే వర్షం కోసం, పుత్రుల కోసం అనేక రకమైనటువంటి మీ యొక్క ఏదైతే ఈ యొక్క వ్యావహారికమైనటువంటి ఫలాలు ఏవైతే కోరుకుంటున్నారో కోరికల కోసము వేదము ఉన్నాయి, మీకోసం కొన్ని యజ్ఞయాగాలు ఉన్నాయి, ఇవి చెయ్యండి, మీరు ఆనందంగా ఉండండి, సుఖంగా ఉండండి అని చెప్తుంది. అయితే ఎంతవరకు చేస్తారు? మీరు ఎన్ని భోగములు ఎన్ని కోరికలు తీర్చుకున్నప్పటికీ అది తాత్కాలికమే, అది సత్యము కాదు. సో దాని నుండి కూడాను విరక్తి కలిగిన వ్యక్తికి విరక్తి కలిగిన వ్యక్తికి ఆ పై స్థానం చెప్తారనమాట. అంటే ఏంటి? మొత్తం దేవతా శక్తులంతా ఉన్నారు, వారిని మీరు మానసికంగా కూడా చెయ్యొచ్చు. అంటే ద్రవ్య పదార్థములే అక్కర్లేదు, మానసికంగా కూడా మీరు ఆ దైవశక్తులని అనుగ్రహాన్ని పొందవచ్చు అంటారు. దాన్ని రెండో పద్ధతిలో ఉపాసన లేదా భక్తి అంటారు. అందువలన దేవతల్ని మన శరీరంలో కూడా మనం ఆపాదించుకొని ఇమాజిన్ చేసుకొని మెడిటేట్ చేయొచ్చు, దాన్ని ఉపాసన అంటారు. అలా చేసిన ఉన్నాయి, చాలా ఉన్నాయి. తరువాత జ్ఞానకాండ అంటారు. ఆ జ్ఞానకాండకే ఉపనిషత్తులు అంటారు. ఉపనిషత్తులు ఏం చెప్తుందంటే ఉపనిషత్ అని మూడు పదాలు ఉన్నాయి అక్కడ. ఉప ని సత్, దీనికి రెండు అర్థాలు ఉన్నాయి. ఉప అంటే సమీపే అని అర్థం, సమీపే నియర్, సమీపే. నీ అంటే నిశ్చయేన, అంటే గురువుకు సమీపంగా వెళ్ళి, ఉప అంటే సమీపే, ఎవరికి సమీపే? గురువుకు సమీపంగా వెళ్ళి నిశ్చయేన అంటే ఎటువంటి డౌట్ ఫ్రీ, డౌట్స్ లేనటువంటి నిశ్చయాత్మకమైనటువంటి జ్ఞానం ద్వారా, సత్ అంటే షడ్రులు ధాతు ఉంటుంది అనమాట. విసరణ గతి అవసాధనేసు అంటారు పాణిని సూత్రం ప్రకారం. అంటే ఏంటి విసరణ అంటే? పూర్తిగా బలహీనపరచడం, వీక్ చేయడం. ఏంటి వీక్? నేను మిగతా బాహ్యం ఉన్నటువంటి వ్యవహార జగత్తు పైన ఆధారపడి ఉన్నాను, కండిషన్ అయి ఉన్నాను, అన్నిటికీ పూర్తిగా సుఖదుఖాల్లో కుమిలిపోయి ఉన్నాను, దాన్ని సంసారం అంటారు. ఆ సంసారాన్ని పూర్తిగా బలహీనపరిచి బలహీనపరిచి అవసాధన అంటే పూర్తిగా మీ అజ్ఞానాన్ని నాశనం చేసి, గతి అంటే అవగతి అంటే పరమాత్మ స్వరూపతత్వాన్ని దర్శించడం కోసము ఏదైతే జరుగుతుందో దాన్ని ఉపనిషత్ అంటారు. అంటే వాస్తవానికి మీ స్వరూపము ఈశ్వర స్వరూపమై ఉన్నది. అంటే ఏంటి? ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువణువు, ప్రతి ప్రాణి కూడాను పరమాత్మ యొక్క అవ్యక్త రూపమే, బీజరూపం. అంటే సముద్రములో ప్రతి అలా కెరటం బుడగ కూడాను అన్నీ కూడాను హెచ్ టూ నీరే, నీరుకి అతిక్రమించి ఏమీ లేదు. అదేవిధంగా ఏ నీరైతే మన కెరటంగా కనిపిస్తుందో, అలగా కనిపిస్తుందో, బుడగగా కనిపిస్తుందో, నురగగా కనిపిస్తుందో, అదేవిధంగా ఎన్ని ఆభరణములు నగలు ఉన్నా బంగారం ఎలా ఉందో యావత్తు సృష్టి అంతా కూడా ప్రతి ఒక్క అణువణువు అంటే స్థావర జంగమ, కదిలేవి కదలనివి, జడ చేతన, ప్రతి వస్తువు, థింగ్స్ అండ్ బీయింగ్స్, ఎవ్రీథింగ్ పరమాత్మ స్వరూపే. ఆ వ్యాపించి ఉన్నది కాబట్టి దాన్ని ఆత్మ అంటారు, దాన్నే బ్రహ్మ అంటారు. అది మీ హృదయంలోనే స్ఫురించడం వల్లనే మీ బుద్ధి కూడాను ప్రకటమవుతుంది, చైతన్యం పొందుతుంది, మనసు చేతనతత్వం పొందుతుంది, ఇంద్రియములు శరీరం అంతా చేతనతత్వం పొందుతుంది. సో దీన్ని కోసము ఏదైతే దేవుడు వేరు నువ్వు వేరు అనుకుంటున్నావో అది అసత్యము. ఏదైతే కెరటం వేరు సముద్రం వేరు అనుకుంటుందో అది అసత్యము. ఏదైతే నగ నేను వేరు బంగారం వేరు అనుకుంటుందో అది అసత్యము, అజ్ఞానము. ఏదైతే నేను వేరు పరమాత్మ వేరు అనుకుంటున్నావో అది కూడా అసత్యము, అజ్ఞానమే.
ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగత ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే అన్నారు.
అయితే మరి శరీరంతో ఉన్న నేను దేవుడినా? కాదు. ఫ్యాను బల్బు వెలుగుతూనే తిరుగుతున్నది ఫ్యాను, కానీ అవి కరెంటు కాదు.
అంటే ఎవరైతే మొత్తము తన హృదయస్థములో ఇసుమంత లేశమంత అయినటువంటి కోరిక కానీ, పక్షపాతం కానీ, లాభాపేక్ష కానీ, పేరు ప్రఖ్యాతుల గురించి కానీ, సంబంధం కానీ ఏమీ లేకుండా మొత్తం అన్నీ మెల్టవే, అన్నీ కలిసిపోయినాయి దాంట్లో.
కరెంటు సమక్షంలో అవి పనిచేస్తున్నాయి, పరమాత్మ సమక్షంలో ఇవన్నీ పనిచేస్తున్నాయి. కాబట్టి నువ్వు శరీరం కాదు, కానీ కానీ దేనివల్లనైతే శరీరం అంతా పనిచేస్తుందో అది పరమాత్మ అని, ఈ జీవ బ్రహ్మ ఆత్మస్వరూపంగా ఒకటే అని చెప్పేదాన్నే ఉపనిషత్ అంటారు.
ఎలాగైతే ఉప్పు బొమ్మ సముద్రంలో కలిసినట్టు మన వ్యక్తి వ్యక్తిత్వం, నేను పర్సన్, నేను వ్యక్తిని, నేను పుట్టాను అని ఏ భావన లేకుండా, ఏ కోరికలు లేకుండా సమష్టి ఈశ్వర ఆత్మస్వరూపతత్వంలో ఎవరైతే నిలిచి ఉంటారో వారు స్థితప్రజ్ఞులు, వారు బ్రహ్మనిష్ఠులు.
అదే బ్రహ్మ విద్య, అదే ఆత్మ విద్య, అధ్యాత్మ విద్య. దాన్నే భగవద్గీతలో రాజవిద్య, రాజగుహ్య యోగం అని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. సో దీనికోసము అయితే ఏదైతే సరే మన సమాజంలో ఏదైనా మనం ఒకటి పొందాలి అంటే దానికి ఒక ప్రాక్టీస్, దానికి ఒక వర్క్ చేయాలి, దానికి ఒక ఇన్పుట్ ఇవ్వాలి, దాన్ని సాధన అంటారు.
ఆత్మయే బ్రహ్మ, బ్రహ్మయందు అదే నిష్ఠలో ఉండడమే బ్రహ్మనిష్ఠ, ఆత్మనిష్ఠ. వారికి ఎటువంటి కోరికలు లేవు, వారి ఎటువంటి లాభాపేక్ష లేదు, వారికి ఎటువంటి పక్షపాతం లేదు.
సాధన ద్వారా సాధ్యాన్ని పొందుతారనమాట. సాధ్యం అంటే అవుట్పుట్, reach destination, destination means and destination.
కాబట్టి దీన్ని మనం గుర్తించాలంటే ఎవ్వరూ గుర్తించలేరు. ఎప్పుడు మీకు అంచనా ఎలా తెలుస్తుందంటే, ఆ గురువు ఎప్పుడు కూడా ఎదుటి వారిని, తన వద్దకు వచ్చిన వారిని హితము కోరి ఆయన ఏమి చేసినా, ఆయన ఏమి చెప్పినా ఇతరుల యొక్క హితం కోసమే చేస్తారు.
ఆ మీన్స్ అంటే ఏంటి? ఏవేవి ఉప మన పరికరములు కావాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఫోటో తీసుకోవాలి, కెమెరా కావాలి. కెమెరా అనేది మీన్స్, ఆ కెమెరా మ్యాన్, ఇవన్నీ కూడా సాధనలో భాగం. ఇక్కడ మనం వీడియోలు తీస్తున్నాం, ఇంటర్వ్యూ చేస్తున్నాం, ఆ ఇంటర్వ్యూ రిజల్ట్ వస్తుంది, మీరు డిస్ప్లే చేస్తున్నాం, దాన్ని సాధ్యము అంటారు.
ఆ గురువు ఈయన నిజమైన గురువా కాదంటే ఆయన కూడా ఒక గురువుకి శిష్యుడిగా ఉన్నారా లేదా, దానివల్ల మనకు అర్థమవుతుంది ఆయన నిజమైన గురువా కాదా.
అంటే సాధ్యాన్ని అంటే డెస్టినేషన్ రీచ్ అవ్వాలంటే మీకు ఎటువంటి ఇన్పుట్ కావాలో దాన్ని సాధన అంటారు. ఇన్పుట్ రైతు పంట పండించాలంటే ఆ యొక్క ఆ పొలాన్ని అంతటి కూడా బాగా సెట్ చేసుకోవాలి, అన్ని విత్తనాలు వేయాలి, నారు పెట్టాలి, అంతా ఏమిటిది సాధన.
అలా కాకుండా చాలామంది స్వయంభూలుగా ప్రకటించు ప్రకటించుకొని వాళ్ళకు వాళ్ళే గురువుగా ప్రకటించుకొని మొత్తం ఇప్పుడు వాళ్ళు కూడాను గృహస్థులుగా ఉంటూ అనేక కర్మలు, యజ్ఞ యాగాలు వాళ్ళు చేస్తున్నారు.
తర్వాత పంట వచ్చింది, ధాన్యం వచ్చాయి, అవేంటి సాధ్యం. కాబట్టి ఇక్కడ ఏదైనా పొందాలి, లేనిది పొందాలంటే సాధన అవసరం. కానీ ఇప్పుడు ఆల్రెడీ అయ్యి ఉన్నావుగా, పరమాత్మ స్వరూపం అయ్యే ఉన్నావు నువ్వు, నువ్వేం పొందుతావు? పొందడానికి ఏమీ లేదు. అందువలన ఒక ప్రారంభ దశలోనే మనం సాధన తపస్సు అంటాం తప్ప, ఎంతవరకు అయితే మీరు స్వప్నంలో ఉన్నారో స్వప్నంలో ఉన్నదంతా మీకేమనిపిస్తుంది? నిజం, సత్యం అనిపిస్తుంది, సత్యంగా భాషిస్తుంది. అందువలన ఆ స్వప్నములో కలుగుతున్న సుఖదుఖాలకి మీరు చాలా బాధపడిపోయి భ్రమపడిపోయి శోకిస్తారు. కానీ అవన్నీ కూడా ఒక్కసారి ఆ స్వప్నం నుంచి లేచారనుకోండి, స్వప్నంలో కలిగే సుఖదుఖాలు ఏమైనాయి? పటాపంచులైనాయి. దానికోసము మళ్ళీ తపస్సు ఏమైనా చెయ్యాలా? ఏమి అక్కర్లేదు. అలాగే ఈ సంసారంలో ఉన్నప్పటికీ అసలైనటువంటి సత్యం ఏదైతే ఉందో అది నాలోనే ఉంది. పాలలో వెన్న ఉన్నప్పటికీ మనకి కనిపించదు, కానీ వెన్న కావాలంటే దానికి ఒక ప్రాసెస్ చెయ్యాలి. ఇక్కడ కూడాను నాలో పరమాత్మ ఉన్నాడు. Is hiding behind my heart. Because of him only I'm taking heart beat, food digestion, okay, everything is going on. అంటే ఏంటి? లోపల ఉన్న పరమాత్మని ఏ ప్రాసెస్ ద్వారా తెలుసుకోవాలని ఒక మహాత్ములు దర్శించి ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి ప్రక్రియని మనం ఫాలో అవడానికే సాధన అంటారు.
ఆ సాధన మీరు అన్నట్టు కర్మ, ఉపాసన, జ్ఞానకాండ మూడు రకాలుగా ఉంది. కర్మ అంటే ఏంటి? కేవలము మన యొక్క శరీరం అంగాలతో అవయవాలతో చేసేదాన్ని కర్మ అంటారు. అదే మానసికంగా అంటే మనస్సు ద్వారా చేసే ఆ యొక్క ఉపాసనని ఉపాసన అంటారు. రెండు కూడాను కర్మ కిందే వస్తాయి. కానీ కర్మ చేసేటప్పుడు కోరికలు లేకుండా నేను చేస్తున్న ప్రతి కర్మ ఈశ్వరునికి పూజ అర్చన అనే భావంతో ఏదైతే చేస్తారో వచ్చే ప్రతిఫలం ఏదైతే ఉందో రిజల్ట్, అది ఈశ్వరు ప్రసాదంగా ఎవరైతే తీసుకుంటారో దాన్ని నిష్కామ కర్మ అంటారు. దానివలన మీలో ఉన్నటువంటి చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో, చెడు వాసనలు అవన్నీ పోయి అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. మనసు పరివిధములుగా పోతుంటున్నటువంటి మనసు ఏదైతే విక్షేపంగా ఉన్నదో ఏకాగ్రత సంపాదించడానికి మీరు ఒక దేవత ఉపాసన కానీ ఏదైనా ఒక మెడిటేషన్స్ కానీ అవి మీరు ఫాలో అవ్వడం వలన మీ మనసు ఏకాగ్రత సిద్ధిస్తుంది. అంతఃకరణ శుద్ధి, ఏకాగ్రత ఈ రెండు మీరు సాధించిన తర్వాతనే జ్ఞానకాండం అనే ఉపనిషత్తు మీకు అనుభూతికి వస్తుంది. అది వేదము ఉపనిషత్తు యొక్క లక్ష్యము, అదే సనాతన ధర్మం యొక్క తత్వం.